The lord. నేటి అనుదిన వాక్యము తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 2 వచనం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందు దెయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ప్రియ దేవుని సంగమా, మన చుట్టూ జరుగుతున్న సంభవాలను గమనిస్తే మనం రాకడ దినములో ఉన్నామని అర్థమవుతున్నది.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
దేవుని పిల్లలు కూడా అబద్ధ బోధకుల వలన మోసపరిచే, భ్రష్టపరిచే ఆత్మలు కలిగి ఉన్న బోధకుల వలన మోసపోతూ ఉన్నారు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
అటువంటి వారి నుండి మనల్ని మనం వేరుపరుచుకొని దేవుని వైపు చూస్తూ మన భక్తి జీవితాన్ని పదిలంగా ఉంచుకునేందుకు ప్రయాసపడాలి.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ఏర్పరచబడిన వారు కూడా తొట్టిల్లిపోయే రోజులలో మనమున్నాము. మన విశ్వాసాన్ని మరింత లోతైన ప్రార్థనా జీవితంలోనికి నడిపించుకున్నట్లు దేవునిలో మరింత బలపరచబడదాము. జ్ఞానము కలిగి సరి అయిన మార్గమును కనుగొని దేవునిలో ముందుకు నడిచిపోదాము, సాగిపోదాము. దేవునిలో ముందుకు సాగిపోదాము.
జిగటగల ఊబి నుండి లేవనెత్తి.
ఆమేన్.